కామారెడ్డి జిల్లా కేంద్రంలో జీవనజ్యోతి సేవా సంఘం, కామారెడ్డి రక్తదాతల సమూహం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ల సంయుక్త ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని కామారెడ్డి బ్లడ్ సెంటర్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 96 యూనిట్ల రక్తాన్ని సేకరించడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలు, కామారెడ్డి రక్తదాతల సమూహాల అధ్యక్షులు జమీల్ హమీద్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్కే కళాశాల ప్రిన్సిపల్ అమృత దత్తాత్రి, సాందీపని డిగ్రీ కళాశాల అధ్యాపకులు సురేష్, ప్రభాకర్, బద్దం నిశాంత్ రెడ్డి, జీవన్, వెంకటేష్లు పాల్గొనడం జరిగింది.
సందర్భంగా రక్తదానం చేసిన వారికి హెల్మెట్లను అందజేయాలనే ఉద్దేశంతో జీవన జ్యోతి సేవా సంఘం, కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఈరోజు సంయుక్తంగా ఆధ్వర్యంలో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఎస్ఐ లింబాద్రి గారు, రైల్వే పోలీస్ స్టేషన్ కామారెడ్డి లింబాద్రి గారు ఒకరని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పోలీసు శాఖలో నమ్మకం ఎలా ఏర్పడుతుందంటే లింబాద్రి గారి లాంటి వ్యక్తుల వల్ల మాత్రమే ఒక పోలీస్ శాఖలో నమ్మకం ఏర్పడుతుంది. ప్రజలు ఎప్పుడైతే వారి సమస్యలను డైరెక్ట్ గా వెళ్ళి, sir SI, head constable, ASI, ఈరోజు ఎస్ఐ వచ్చిరు, వారు ఎక్కడ పనిచేసినా కానీ చిరునవ్వుతో స్టేషన్కి వచ్చే వారిని పలకరిస్తూ వారి సమస్యల కోసము నిస్వార్థంగా ఈరోజు ఎలాంటి ఆలోచన విధానం లేకుండా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి ఎస్ఐ లింబాద్రి గారు. నిజంగా ఇలాంటి వ్యక్తులను చూస్తే పోలీసు శాఖ ఎంత గొప్పది అనేటువంటిది ఇలాంటి వ్యక్తుల ద్వారా మాత్రమే కనబడుతుంది. మరి పిలవగానే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి లింబాద్రి సార్ గారికి, మరి అధ్యాపక మిత్రుడు రవికాంత్ శర్మ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు మీ అందరి తరఫున తెలియజేస్తూ ఒక చిన్న సన్మాన కార్యక్రమం.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. లోకాః సమస్తాః సుఖినో భవంతు భవంతు. అరే, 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 అనుకోకుండా ఇవాళ.
మీరు అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరు మంచిగా ఉంటే మేము ఉంటాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. చాలా కృతజ్ఞతలు. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా మున్ముందుకు పోయి మీ అందరికీ మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.